డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జీవితం ఆదర్శంగా నిర్మించినటువంటి ప్రవీణ్ ఐపీఎస్ సినిమాను ప్రదర్శించిన బీఎస్పీ నాయకులు. Telangana BSP president, retired IPS అధికారి, సంక్షేమ గురుకులాల మాజీ కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జీవితం ఆధారంగా రూపొందించిన ప్రవీణ్ ఐపీఎస్ మూవీని బీఎస్పీ సీనియర్ నాయకులు కేశవరావు, హరిబాబు, నాగరాజుల ఆధ్వర్యంలో హైదరాబాద్ నాచారంలోని వైజయంతి థియేటర్లో ఉచితంగా ప్రదర్శించారు. ఈ షోను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చిత్ర దర్శకుడు దుర్గాదేవ్ నాయుడు, ఇతర సాంకేతిక బృందంతో పాటు వందలాది మంది బీఎస్పీ కార్యకర్తలు, స్వేరోస్ అభిమానుల మధ్య తిలకించారు. దర్శకుడు దుర్గాదేవ్ నాయుడు ఇతర సాంకేతిక బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు.
నాచారంలోని మరి ఎంతో గొప్ప చరిత్ర ఉన్న వైజయంతి థియేటర్లో ప్రవీణ్ ఐపీఎస్ అంటే నా బయోపిక్ ఈరోజు ప్రజలందరి మధ్యలో, మరి ముఖ్యంగా నా శ్రేయోభిలాషులు, ఈ ప్రాంతంలో మరి ప్రవీణ్ కుమార్ అభిమానులు, అదేవిధంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మరి మీడియా మిత్రుల సమక్షంలో ఈరోజు ఈ అదేవిధంగా మరి సినిమా దర్శకులు మన దుర్గాదేవ్ నాయుడు, వీళ్ళందరి సమక్షంలో ఈ సినిమా చూడడం నిజంగా చాలా ఎక్సైటింగ్ గా ఉంది. అయితే మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ సినిమా కేవలం ఒక 23 రోజుల లోపలనే నిర్మించడం జరిగింది. ఇది ఏ ఉద్దేశంతో, ఒక రాజకీయ ఉద్దేశంతో తీసిన సినిమా కాదు. ఇది నా ఒక్కడి చరిత్రనే కాదు, తెలంగాణలో ఉండే అన్ని 12,000 గ్రామాల్లో ఉండే విద్యార్థుల చరిత్ర, అదేవిధంగా విద్యార్థుల జీవన చరిత్ర, వాళ్ళ జీవన ప్రస్థానం. తెలంగాణలో మరి ఆ రోజుల్లో మరి 1970, 80, 90 సంవత్సరాల్లో ఘోరంగా ఉన్న వివక్ష, ఆ వివక్షను దాటుకొని మరి ఒక కుటుంబం వాళ్ళ పిల్లల్ని ఎట్లా పెంచింది, ఆ పిల్లలను గ్రామీణ ప్రాంతాల నుండి బాగా చదివించి అక్కడి నుండి పట్టణ ప్రాంతాలకు, నగరాలకు ఎట్లా పంపించింది, నగరాల్లో మరి యూనివర్సిటీల్లో ఆ రోజుల్లో వివక్ష ఏ విధంగా ఉండేది, గుండాయిజం ఏ విధంగా ఉండేది, అవన్నీ తట్టుకొని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు మరి నాలాంటి విద్యార్థులు ఎంతో మంది చదివారు. అందులో ఒకనిగా నేను ఐపీఎస్ అయ్యాను. అదేవిధంగా మరి పోలీస్ సర్వీసులోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏదో నేను నా కుటుంబం, లేకపోతే నా సంపాదన, నా బంగళా, నా కానిస్టేబుల్ అని దాని చుట్టే తిరగకుండా మరి ప్రజలతో మమేకమై ప్రజల జీవితాలను మార్చే ప్రయత్నం మనకు తోచినంత మేరకు రాజ్యాంగబద్ధంగా చేయడానికి మరి ప్రయత్నం చేసిన ఒక ఆఫీసర్ యొక్క కథ ఇది. అదేవిధంగా మరి రోజు పోలీసు జీవితంలో రకరకాల సంఘర్షణలు, రాజకీయ ఒత్తిళ్లు, అదేవిధంగా పేద ప్రజలను అణచివేత, అవన్నీ చూడలేక, పేద ప్రజలు మోసం అవుతున్న విషయాలన్నీ చూడలేక మరి రాజీనామాకు సిద్ధపడి ఎంతో త్యాగానికి మరి ఏమంటారు సిద్ధపడి రాజీనామా చేసిన ఒక ఆఫీసర్ ఈ కథ ఈ ప్రవీణ్ ఐపీఎస్. అక్కడ నుండి మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో కూడా ఎన్ని వెన్నుపోట్లు ఉంటాయి, ఎవరి కోసమే రాజకీయం, ఎందుకు ప్రజలు ఈరోజు మళ్ళీ దోపిడీ చేసే వాళ్ళనే ఎన్నుకుంటా ఉన్నారు, ఎందుకు మరి ప్రజలు తమ ఓటు నమ్ముకుంటున్నారు, ఎందుకు ఓటు నమ్ముకోకూడదనే ఒక స్వచ్ఛమైన రాజ్యాంగబద్ధమైన నినాదాన్ని, రాజ్యాంగబద్ధమైన సందేశాన్ని ఇచ్చే ఈ చిత్రం అండి ఇది. మరి అన్ని సినిమాల్లాగా ఈ సినిమాలకు లక్షల కోట్ల రూపాయల మరి ఈ ప్రమోషన్ లేనందువల్ల ఇది తెలంగాణలో చాలా చోట్ల కూడా ఇంకా ప్రదర్శింపబడడం లేదు. కానీ ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించి చెప్తా ఉన్నా, ఇది నా కథ కాదు, ఇది మీ పిల్లల కథ, ఇది తల్లిదండ్రుల కథ. తమ పిల్లలు తమకన్నా గొప్ప వాళ్ళు కావాలి. మేము గుడిసెల్లో పుట్టాము, కానీ మా పిల్లలు మాత్రం ఈ గుడిసెల నుంచి విముక్తి పొంది బంగ్లాల్లో బతకాలి, మా జీవితాలు బాగుపడాలి. మేము ఎప్పుడూ భయపడుతూ బతకాలనా, మరి ఎప్పుడూ సంతోషంగా ఉండే హక్కు మాకు లేదా? ఈ గుడిసెల్లోనే మా బతకాలా, ఈ గూడెల్లోనే మేము బతకాలనా, ఈ బస్తీల్లోనే బతకాలనా? మా పిల్లలు ఎందుకు ఐఏఎస్లు కాకూడదు, ఐపీఎస్లు కాకూడదు, విదేశాలకు పోకూడదు, విమానాలకు ఎక్కకూడదు అని మా పిల్లలు ఎప్పుడు కూడా మరి పాడుపడ్డ స్కూళ్ళల్లో చదవాలా, ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాల్లో ఎందుకు చదవకూడదు అనుకునే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూడాల్సిన సినిమా ఇది. అదేవిధంగా ప్రతి పోలీసు కానిస్టేబుల్ చూడాల్సిన సినిమా ఇది. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి చూడాల్సిన సినిమా, ప్రతి మంచి మనసున్న ప్రతి ఆఫీసర్ కూడా చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఓటర్ కూడా చూడాల్సిన సినిమా ఇది. ఓటుతుంది, ఓట్లు అమ్ముకోకపోతే మరి ఆ ఓటును సక్రమంగా వినియోగించుకుంటే మన జీవితాలు ఎంత గొప్పగా మారతాయి, మనకి ఎలాంటి నాయకులు కావాలని అనుకునే ప్రతి ఒక్క యువకుడు కూడా చూడాల్సిన సినిమా ఇది. అందుకొరకు అందరూ కూడా ఈ రోజు మరి ఇక్కడ ఉండే స్థానిక నాయకులందరూ కూడా, ఈ లాచారం పెద్ద మనుషులందరూ కూడా మరి వాళ్ళు స్వచ్ఛందంగా ఈ రోజు వైజయంతి సినిమా హాల్ ను హైర్ చేసుకుని ఇక్కడ ఈ స్థానిక ప్రజలందరూ కూడా ఈ సినిమా చూపిస్తున్నారు. తెలంగాణలో చాలా చోట్ల కూడా ప్రజలందరూ కూడా వాళ్ళే వాళ్ళు సినిమాను హైర్ చేసుకుని, తెలంగాణలో కాదు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ లో, కర్నూలులో, తర్వాత ఎమ్మిగనూరులో, అదేవిధంగా మరి ఏలూరులో, విజయవాడలో ప్రతి చోట కూడా ఈ సినిమా చాలా గొప్పగా ప్రదర్శింపబడుతున్నది. అందుకొరకే ఇది నా మూవీ అని చూడకండి దయచేసి, మీ బిడ్డల మూవీ, మీ అందరి మూవీ, మన తెలంగాణ బిడ్డల మూవీ, మట్టి బిడ్డల మూవీ, తెలుగు రాష్ట్రాల్లో ఉండే యువకులకు సంబంధించిన మూవీ ఇది ఈ ప్రవీణ్ ఐపీఎస్. మరి దుర్గాదేవి నాయుడు గారు మరి డెబ్యూలోనే చాలా గొప్పగా ఈ మూవీని అతి తక్కువ సమయంలో మూవీని చాలా గొప్పగా తీర్చిదిద్దారు. ఇక్కడి నుంచి చూసిన ప్రజలందరూ కూడా ఈ సినిమా చూసిన తర్వాత మా పిల్లల్ని బాగా చదివించాలనుకుంటున్నాం, మా పిల్లల్ని కూడా మీలాగా ఆఫీసర్లు తయారు చేయాలనుకుంటున్నాం. ఇంత వివక్ష ఉండిన ఆ రోజుల్లో ఆ వివక్షను తట్టుకొని కూడా, ఒకప్పుడు వివక్ష, ఈ మధ్యన వివక్ష కొంచెం ఒక టీవీ రిమోట్ ఇవ్వకపోతేనో లేకపోతే పాకెట్ మనీ ఇవ్వకపోతేనో 2 మార్కులు తక్కువ వస్తేనే ఈరోజు సూసైడ్ చేసుకునే ఈ పరిస్థితులు. మరి ఆ రోజులు అంత వివక్ష ఉన్నా కూడా ఒక స్పష్టమైన లక్ష్యంతో సూసైడ్ అనే ఆలోచన కూడా రాకుండా ఇవాళ గొప్పగా చదువుకొని మన ఆఫీసర్ అయిన ఒక వ్యక్తి గురించి మా పిల్లలు కూడా ఆ విధంగా తయారు చేస్తామని చాలా మంది తల్లిదండ్రులు ఈ సినిమా చూసిన వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. తర్వాత చాలా మందికి వీడియోలో మెసేజెస్ ఇస్తున్నారు. Really really happy. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ మూవీని చాలా గొప్పగా ఆదరిస్తున్నందుకు. సో అందుకొరకు రాబోయే రోజుల్లో కూడా ప్రతి చోట కూడా ఈ మూవీ మీరు మీ మీ థియేటర్లలో వేసుకొని చూస్తే చాలా బాగుంటుందని చెప్పేసి చాలా మంది థియేటర్ల యజమాన్యాలు కూడా దీనికి సహకరిస్తున్నాయి. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. Thank you very much.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.